మంత్రి బొత్స సత్యనారాయణ సొంత పార్టీ కార్యకర్తలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మా సమస్యలు పట్టించుకోండి మంత్రి గారు అని ఒక్కసారిగా అడిగేసరికి మంత్రికి కోపం వచ్చింది. అంతే, యూజ్లెస్ ఫెలోస్, పార్టీలో ఉంటే ఉండండి, పోతే పోండి అంటూ మండిపడ్డారు. మంత్రి ఆ మాటలు అనేసరికి కార్యకర్తలకు ఎక్కడ లేని కోపం వచ్చింది. విజయనగరంలో స్థానిక పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు మంత్రి బొత్స వచ్చి ఆ తర్వాత తన కారులో బయలుదేరుతుండగా ఎస్కోట టౌన్ అధ్యక్షుడు ఆయనను కలిశారు. స్థానికంగా నెలకొన్న పరిస్థితులను వివరించే ప్రయత్నం చేశారు. దీంతో మంత్రి బొత్స అసహనానికి గురయ్యారు. కార్యకర్తల్లో క్రమశిక్షణ రాహిత్యం పెరిగిందని మండిపడ్డారు. ఏందయ్యా మీ బాధ? మీకేమీ బాధలా? మాకు లేవా? కార్యకర్తలు అంటే ఇలానే ఉంటారా? బాధలు అందరికీ ఉంటాయి. సమయం సందర్భం ఉండక్కర్లేదా? పార్టీలో ఉంటే ఉండండి, పోతే పోండి అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రి ఆ మాటలు అనేసరికి కోపంతో కార్యకర్తలు అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఈ విషయం స్థానికంగా చర్చగా మారింది. రాబోయే ఎన్నికల్లో వీరికి సరైన బుద్ధి చెప్పాలంటూ అంతా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు.
ఉంటే ఉండి పని పో, తమాషా చేస్తున్నా. నువ్వు చెప్పేసి ఏ అర్థం ఉందా నీకు? ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు? ఏం మాట్లాడుతావు? నేను తమాషా చేస్తాడు. ఏం మాట్లాడతావు? అర్థం చేసుకో. ఏం మాట్లాడుతావు? పొరపాటు మాట్లాడు. ఏడో తమాషా చేస్తాడు. ఏడు బాధ నీకు? నీకేటా బాధ? మాకు బాధ లేవా? ఏ నీకే బాధ? ఎలా చేస్తాను, తమాషా చేస్తాడు అర్థం లేక నువ్వు క్వశ్చన్ చేస్తున్నావా? జగన్మోహన్ రెడ్డి మాట నువ్వు క్వశ్చన్ చేస్తావా? ఉండి పదువా. ఇది ఇదే చేస్తున్నావు. మాట మాటలు లేకపోతే అర్థం లేకపోతే పెరిగిపోతుంది. చూస్తున్నాను మేము, మీకు ఇక్కడ ఇండిసిప్లిన్ పెరిగిపోతుంది. ఒకటికి తమాషా చేస్తున్నాడు. ఏడు చెప్తా
మళ్ళీ మాట్లాడతాడు బుర్రకాయ పని చేయదు.
పోటుగానే ఉన్నాడు. వీళ్ళందరూ చేతగా ఉన్నారు రాజకీయాల్లో. తీపో తీ కెమెరాలో పట్టు పో, తమాషా చేస్తున్నా. నువ్వు చెప్పేసి ఏ అర్థం ఉందా నీకు? ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు? ఏం మాట్లాడతావు? నేను తమాషా చేస్తాడు. ఏం మాట్లాడతావు? అర్థం చేసుకో. ఏం మాట్లాడతావు? పొరపాటు మాట్లాడు. ఏడో తమాషా చేస్తాడు. ఏడు బాధ నీకు? నీకేటా బాధ? మాకు బాధ లేవా? ఏ నీకే బాధ? ఎలా చేస్తాను, తమాషా చేస్తాడు అర్థం లేక నువ్వు క్వశ్చన్ చేస్తున్నావా? జగన్మోహన్ రెడ్డి మాట నువ్వు క్వశ్చన్ చేస్తావా?